కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం గురువారం గుడ్ న్యూస్ చెప్పింది. అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకొని జనవరి 22న ఈ కార్యక్రమాన్ని లైవ్లో వీక్షించేందుకు అనుగుణంగా సెలవు మంజూరు చేసింది. ఆ రోజు ఉద్యోగులకు సగం పనిదినాన్ని వర్తింపజేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ దీన్ని ధృవీకరించారు. ప్రధాని నరేంద్ర మోడీ రామమందిర ప్రాణప్రతిష్ఠను కార్యక్రమ సన్నాహాల గురించి మంత్రుల వద్ద ఫీడ్బ్యాక్ తీసుకున్నట్లు తెలిసింది. మంత్రుల ఇళ్ల వద్ద దీపాలు వెలిగించి పేదలకు భోజనం పెట్టాలని ఆయన సూచించారు. ఆ కార్యక్రమాన్ని పండుగలా జరుపుకోవాలని కోరారు. 22వ తేదీ తర్వాత ఆయా నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు ప్రజలకు అయోధ్యను ఉచితంగా చూపించాలని ప్రధాని సూచించారు. వారితో కలిసి ప్రజాప్రతినిధులు రాములోరిని దర్శించుకోవాలన్నారు. ఇండియా కూటమికి చెందిన నేతలు రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కాబోమని ఇదివరకే తెలిపారు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని బీజేపీ రాజకీయం చేసిందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఎన్సీపీ అధినేత శరద్ పవార్, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈ కార్యక్రమానికి దూరంగా ఉంటామన్నారు.